నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును అన్నాడు. నిన్ను కాపాడువాడు కొనకడు, నిద్రపోడు అన్నాడు. స్తోత్రం చెప్పాలి. అంటే దేవుణ్ణి దేవుని చేత ఆశీర్వదించబడిన వాడికి ఎంత కాపుదల, భద్రత ఉంటుందో ఒకటి రెండు విషయాలు మీకు చెబుతాను మీకు. హల్లెలూయా చెప్పగలరా? రెండు వేల ఎనిమిది రెండు వేల ఎనిమిది ఆగస్టు నాలుగో తేదీ ఆగస్టు నాలుగో తేదీ బాప్తిసాలు ఇవ్వడానికి నేను పేరేచర్ల దాటిన తర్వాత ఒక పెద్ద కాలువ ఉంటుంది. పేరేచర్ల దాటిన తర్వాత ఆ నిండుగా వస్తుంది కాలువ. అప్పుడు బాప్తిసాలు ఇచ్చాం, అయిపోయిందండి. అప్పట్లో నాకు కారు గిరి ఏం లేదులేండి. జాన్పాల్ అని మన ఊరడి జాన్పాల్ శ్రీను అంటారు ఆయన్ని, మన లక్ష్మీనగర్లో. ఆయన ఆటో వేసుకొని వెళ్ళాం. వెళ్తే నేనేమో బైక్ ఎక్కాను, నా భార్య, ఆమెతో పాటు ఇంకొక నలుగురు స్త్రీలు, జానుపాలు, మొత్తం ఆరుగురు ఉన్నారు. ఆరుగురు ఆటోలో ఎలా కూర్చున్నారంటే ముగ్గురేమో సీట్లో కూర్చున్నారు, ఒక అమ్మాయి కడ్డీ మీద కూర్చుంది, ఒక ఆమె అయితే వెనక డిక్కీలో కూర్చుంది. ఆమె పేరు ఎంకలచ్చమ్మ. సరే, నా ముందే కాలువ అలా తిప్పుతున్నాడండి జాన్పాలు ఆటోని. అలా తిప్పుతూ వెనక రివర్స్, ఆ కట్ట మీద తిప్పుకుంటున్నాడు, రివర్స్ అయ్యి మెయిన్ రోడ్డు ఎక్కడానికి. దానికి బ్రేక్ ఫెయిల్ అయిపోయింది. డైరెక్ట్గా వెళ్ళిపోయి కాలువలో పడి, సప్తా దగ్గర అది కాలువలో పడిపోయండి, ఇలా వెళ్ళి పడిపోయింది ఆటో నా కళ్ళ ముందు. బుడబుడ బుడబుడ బుడకలు వస్తున్నాయి, ఆటో పూర్తిగా జలసమాధి అయింది. నాకేం చేయాలో అర్థం కాక గబాన నేను ఎగ్గిరి దూకేశాను అందులోకి. నేను కూడా పోయాడిని. నాతో పాటు ఇద్దరు సహోదరులు ఉన్నారు, కుర్రోళ్ళు, వాళ్ళు దూకాం. ఎట్లా దూకినా మాకేం అర్థం కావట్లేదు. నీళ్లు లోపల నీళ్ళల్లో ఉన్నారు ఆరుగురు మనుషులు, ఆటో. ఎంత టెన్షన్ పడిపోయి ఆశ వదులుకున్నానండి, వీళ్ళు బయటకు వస్తారని అనుకోలేదు. ఫస్ట్ జానుపాలు ముందున్నాడు కదా, ఇలా వచ్చాడు డ్రైవర్, ఆయన తీసి పక్కన పెట్టాం. ఆ తర్వాత ఇంకెవరెవరో వచ్చారు. వచ్చిన తర్వాత వచ్చిన వచ్చిన వాళ్ళని బయటికి పంపించాం. ఎంతమంది ఉన్నారో మాకు కరెక్ట్గా లెక్క తెలీదు. ఇక ఎతకడం మొదలుపెట్టాం. లెక్కేసుకుంటే ఆరుగురు తడిబట్టలతో పైన ఉన్నారు. ఈ లోపల ఎవరో ఈటీవీ టూ ఈటీవీ టూ అప్పట్లో ఆయన వచ్చి మమ్మల్ని షూట్ చేస్తున్నాడు. ఆటో పడిపోయింది కదా, ఆ దారిని వెళ్తూ ఆయన ఫోన్ చేసినట్టున్నాడు. అదేంటి, మేడికొండూరు నుంచి పన్నెండు మంది పోలీసులు వచ్చారు, ఒక జీబు జీబు. అమ్మో నాకు భయం వేస్తుంది, వీళ్ళు ఇక్కడ ఉంటే మళ్ళీ బాగోదని ఆర్టీసీ బస్ ఆపి ఎక్కువ వెళ్ళిపోమని పంపించేసాం. ఆటో మాత్రం లోపలే ఉంది.
సరే ఎట్లా గట్ట ఆటోని కాసేపు ఆగిన తర్వాత ఒక అరగంటలో బయటికి లాగాం. పోలీసులు చడావుడు చేస్తున్నారు, ఈయన కొట్టబోతున్నారు. ఏ తాగావరా, తాగావా, మందు తాగావా అని అన్నారు. నేను అన్నాను, ఏంటి సార్ ఎంతమంది పోలీసులు వచ్చారేంది అన్నాను. అంటే శవాలు తీయటానికి బాబు అన్నాడు. శవాలా? శవాలు ఏమి ఇవ్వండి అన్నాను. ఎవరు చావలేదా అన్నారు పోలీసులు. ఎవరు చావలేదండి, అందరూ వచ్చేసారు అన్నాను. అందరూ వచ్చారా? నీళ్ళల్లో పడి, ఇంత నీళ్ళల్లో పడి జలసమాధి ఎలా వచ్చారు? ఒక అలాంటి చచ్చిపోతారు కదా. అదే మాకు కూడా అర్థం కాలేదండి. చావడు చావకపోగా చిన్న గీత కూడా పడలేదండి ఎవరికే. నా కన్నుల ఎదుట జరిగిన యాక్సిడెంట్ ఇది. స్తోత్రం చెప్పాలి. నేను ఆనాడు మీకు ఇంకొక విషయం చెప్పనా, ఇక్కడే చర్చి కడుతున్నాం. ఫస్ట్ లోడ్ వచ్చింది మట్టి, ట్రాక్టర్తో ట్రాక్టర్తో పోయాలనుకున్నాను. రెండు పిల్లర్లు ఉన్నాయి ఇక్కడ. ఆ ట్రాక్టర్ అమ్మాయి డ్రైవర్ ఏం తోలుతున్నాడు, ఆడు అలా వెళ్ళి రివర్స్ రావాలి. ఆ పిల్లర్కి అనుకొని రైట్ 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 అంటుంది అతి, ఈ అతిగత్తె. నాకు బో కోపం వచ్చింది ఆ రోజు. అమ్మా నువ్వు చప్పుకోమ్మ, అక్కడ పిల్లలకి దానికి మధ్యలో ఏమన్నా ఇద్దేమో అంటే, మాకు తెలుసండి రోజు ఈ పనే మేము చేసేది. ఆమె కంటే ముందు చేసిన సంగతి ఆమెకు తెలియదు, రోజు ఈ పనే అని అన్నది. సరే పోనీలు అన్నాను. అన్నట్టు ఈ ట్రాక్టరు ఎప్పుడైతే అటువైపు టైరు అటువైపు టైరు ఈ భీమ్ ఎక్కేసిందండి. భీమ్ ఎక్కేసరికి ఇది ఇటువైపు ఉంటుంది కదా, డౌన్లో ఉంది కదా, అలా ఒత్తుకుంది గుండెల మీద. ఒరే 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 చచ్చిపోయిందిరా పాప, అమ్మాయి చచ్చిపోయిందిరా బాబు అన్నాం. ఆడు ముందుకు లాగిచ్చాడు, ఎలా ముందుకు లాగిచ్చేసాడు. అవతలకెళ్ళి కింద పడిపోయింది అంటుంది. నాకు అప్పుడు ఎవరూ తెలీదు. ఆమె కానీ ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ చచ్చిందంటే ఎందుకు దోలుతున్నావు, ఈ చర్చి ఏంటి, ఎవడ కట్టమన్నాడు, లోపలేసేస్తారు నన్ను, అర్థమవుతుందా, సేవ లేదు గేవా లేదు, ఇది ఒక పెద్ద గోల అయితే ఇంకో పెద్ద సాతాను గోల, అది దైవం చిత్తమైన సేవ కాదు, అది అలాంటి సేవ ఎలాంటి సేవ, ఇది ఒక పెద్ద బ్యాచీలేసిద్ది. నేను వెంటనే ఆ అమ్మాయిని ఒళ్ళోకి తీసుకొని, ప్రభువా దయచేసి ఏమను బ్రతికించు, లేదంటే నేను నేను సేవ చేయలేను అని ఏడ్చానండి. ఆ ఒళ్ళోని కళ్ళు తెరిచి, అమ్మ మంచినీళ్ళు వేయండి. కాస్త మంచినీళ్ళతో మొహం కడిగి ఒక చుక్క నీళ్ళు దాపి, ఒరే ట్రాక్టరోడా నువ్వు రావద్దు, నువ్వు మట్టి దోలొద్దు, నీ మట్టి వద్దు, నువ్వు వద్దు, నీ జనం వద్దు బాబని. అప్పుడు మేము టిప్పర్ ఆయనకి చెప్పుకొని తోలించుకున్నాం. నేను ఎందుకు ఈ విషయాలు ఇలాంటి కొన్ని వందలు ఉన్నాయి నేను చెప్తే.
ఆయన నిన్ను కాపాడువాడు, ఆయన నిన్ను కాపాడువాడు. కొనకడు, నిద్రపోడు. ఆయన ఆశీర్వాదం మనకు కాపుదలిస్తుంది. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. ఇంకొక ఇంకొక మాట కూడా చెప్పాలి మీకు. వత్సవాయి అని ఒక ఊరుంది. నందిగాం దాటిన తర్వాత మా కారు వంద మీద ఉంది, ఇదే ఇన్నోవా కారు. సడన్గా చేలో నుండి ఒక ట్రాక్టరు, మూర్ఖులు ఉన్నారు ఆ రోడ్లో. హరికృష్ణ గారి కొడుకు చనిపోయింది అక్కడే, ఏమండి, ఇంకా కొంతమంది చచ్చిపోయింది ఆ వత్సవాయి ఆ రోడ్లోనే. సప్పును వచ్చాడండి. అలాగూ వంద మీద ఉన్న కారు ఎలాగిద్ది? నేను బెల్ట్ పెట్టుకొని ఉన్నాను. డ్రైవర్ ఒక్క బ్రేక్ వేసాడండి దగ్గరకు వచ్చిన తర్వాత. ఆ రోజు నేను అనుకున్నాను, నా నోట్లో నుంచి ఏసయ్య అనే మాట కూడా రావడానికి అంత అవకాశం కూడా లేదు, యాక్సిడెంట్ అంత ఘోరంగా జరిగింది. ఏసు రక్తమే జయం అన్నాను, ఒక్కటే మాట, ఇంకా ఒక్క మాట అన్నాను, ఇంకా అయిపోయామని. బండి జారి ఆడు ఆ ట్రాక్టర్ వచ్చినవాడు అలా వెళ్ళినా చివరి తగిలేదేమో, ఆడి కంగారు వచ్చి ఆడి బ్రేక్ వేసుకొని ఆడి సెల్ఫ్ ఆగిపోయింది నడి రోడ్డు మీద. ఒక్క గుద్దు గుద్దుతేనండి జారి హెడ్ లైట్స్ ముక్కలు ముక్కలు అయిపోయాయి. ఆ మొత్తం అలా ముక్కలు ముక్కలు అయిపోయింది ముందు మూతంతా. కళ్ళు తెరిచి చూస్తే మాకు ఎవరికి రక్తాలు లేవు, ఏమి కారటం లేదు, బాగున్నాం, ఓ బ్రతికే ఉన్నాం. మా కోటేశ్వరరావు గుండె ఆగేది, అన్న ఓయ్ ఏం కాలేదా మనకి, భయపడ మాకు అని నేనే ధైర్యపరిచాను. వచ్చిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మా రాజు కేతనకొండ రాజుకు ఫోన్ చేస్తే, నందిగా వాళ్ళకు ఫోన్ చేస్తే పది మంది లాయర్లు వచ్చారు. వాళ్ళు ఈ బార్ అసోసియేషను దానికి సంబంధించిన ప్రెసిడెంట్ గారికి చేశాడు. వాళ్ళు కారు వేసుకొని వచ్చి ఎవడో మ్యాథ్యూస్ అన్న కారు యాక్సిడెంట్ అయిందంట, వాడిని కడుద్దాం పొడుద్దాం అని వచ్చారండి. వచ్చారికి బాబు ఏం చేయమాకండి అని ఆ వాండర్ని పిలిపించి దీనికి మరి లక్ష రూపాయలు పెచ్చి అయితే ఈ కారుకి ఏంటి పరిస్థితి అంటే ఆయన కట్టుకోమని వెళ్ళాడు. ఆడేమో వచ్చి వందనాలన్నా, నేను యూట్యూబ్లో మీ వాక్యాలు వింటానన్నా, మా వాండర్ కట్టడన్నా, నేనే కట్టుకోవాల్సి వచ్చిందన్నా అన్నాడు. ఒరే మేము కాలో చేతిలో ఇరిగి హాస్పిటల్లో జాయిన్ అయితే ఎన్ని లక్షలు అయిపోయాను, ఎన్ని బాధలు. దేవుడు మమ్మల్ని కరుణించి క్షమించి మమ్మల్ని బ్రతికించాడు కాబట్టి నేను కూడా నిన్ను క్షమిస్తున్నాను, ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు. స్తోత్రం. ఆయన కరుణామయుడు. నిన్ను దేవుడు కాపాడువాడు, నీ భర్తను కాపాడువాడు, నీ భార్యని కాపాడువాడు, నీ పిల్లలను కాపాడువాడు. నువ్వు బయటికి వెళ్ళినప్పుడు ఒక్క చిన్న ప్రార్థన చేసుకుని వెళ్ళు.